అందరికీ నమస్కారం. తిరిగి మన FM ఛానల్లోకి స్వాగతం. నేను మీకు తెలియని అమ్మాయి, మీతో మాట్లాడుతూ ఉండబోయే అమ్మాయి. ఈరోజు నేను మీకు ఒక interesting crime and thriller story చెప్పబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన మొదటి ఎపిసోడ్ మొదలు పెడదామా? ఈ కథకి టైటిల్ ఏం పెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎవరు ఎవరికి తెలుసు, అసలు ఆ విషయం ఎప్పుడో మరుగున పడిపోయింది కదా, ఎలా బయటకు వచ్చింది? ఎన్ని సంవత్సరాలు కాపాడుకునే నా స్టేటస్, కష్టపడి నిర్మించుకునే నా సామ్రాజ్యం అంతా కూలిపోతుందా? నో, అలా జరగటానికి వీల్లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఎలాగైనా ఏంటి అనేది తెలుసుకోవాలి. వెళ్ళి కలవాలి వాడిని. ఫోన్ రింగ్ సౌండ్తో ఆలోచన నుండి బయటకు వచ్చింది సుమన. హలో, ఎవరు? ఎవరా? ఏంటి అప్పుడే మర్చిపోయావా? ఇంకా స్టార్ట్ అవ్వలేదా? సరే, నీ గతానికి సంబంధించిన ఆధారాలన్నీ బయట పెట్టమంటావా? చెప్పు. నువ్వు ఎంత త్వరగా నన్ను కలుస్తావో నీ సీక్రెట్స్ అంత జాగ్రత్తగా ఉంటాయి. ఇక నీ ఇష్టం. ఫోన్ కట్టైన శబ్దం వినిపించి ఈ లోకంలోకి వచ్చింది సుమన. సరే వెళ్తా, ఏం జరుగుతుందో వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఎవరైనా ఉన్నారా ఇక్కడ అని గట్టిగా అరుస్తూ అడిగింది సుమన. <laughs> అని నవ్వు. చీకటి నుండి వెలుగులోకి వస్తూ ఒక 50 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి కనిపించాడు సుమనకు. హే, ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు? ఇదంతా డబ్బు కోసమేగా. ఎంత కావాలి చెప్పు. నీ నోరు మూసుకోవటానికి ఎంత కావాలి, ఏం కావాలి చెప్పు అంటూ కోపంతో అడిగింది. <laughs> ఏంటి సుమన మేడం, నన్ను డబ్బుతో కొనగలను అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఈ రాజేష్ వర్మను కొనగలవా? అంత స్తోమత నీకుందా? ఎంత ఇవ్వగలవేంటి? అయినా ఇంతకు ముందే అన్నావుగా ఏమైనా ఇస్తాను అని, ఇవ్వగలవా ఏమైనా అని అడిగాడు వెటకారంగా. ఓహో, నువ్వా నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నది? అయినా నువ్వు రాజేష్ వర్మ అయితే ఏంటి, ఇంకెవరైనా అయితే నాకేంటి? ఎన్ని కోట్లు కావాలో చెప్పు, విసిరి పారేస్తా నీ ముఖాన. ముందు నీ దగ్గర ఉన్న ఆధారాలేంటో చూపించు అని ఆడపులిలాగా గర్జించింది సుమన. హోహోహో, ఆగండి మేడం గారు, ఓ అని ఎగిరి పడకండి. మీ గతం తాలూకు ప్రూఫ్లన్నీ బయటపడిన రోజు ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్టేటస్, మనీ అంతా ఒక్క నిమిషంలో కరిగిపోతుందనే విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడండి. ఫర్ your kind information, నా పెద్ద కూతురు ఒక్కరోజు ఖర్చు 1 crore. నా దగ్గర ఉన్న మనీతో నీలాంటి వాళ్లను ఎందరినైనా కొనగలను అన్నాడు రాజేష్ వర్మ. మరి ఎందుకు నన్ను ఇలా బెదిరిస్తున్నావు అంది సుమన కాస్త నెమ్మదిగా. ఎందుకా? నిన్ను చూసినప్పటి నుండి నాకు నిన్ను సొంతం చేసుకోవాలనే ఆశ పోవటం లేదు. నీతో ఒక్కసారి గడపాలనే కోరిక రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. ఇక ఇప్పుడు నేను చూశాక నిన్ను పొందలేకపోతే బ్రతకలేనేమో అని భయంగా కూడా ఉంది. రా త్వరగా, నీ అంగీకారంతోనే నీతో ఈ రాత్రి స్వర్గ సుఖాలను పొందాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నా.
త్వరగా నాకు కావాల్సింది నాకు ఇచ్చేసి నీకు కావాల్సింది తీసుకుని వెళ్ళిపో అంటూ దగ్గరకు వచ్చి భుజం మీద చేయి వేసి నొక్కాడు. ఆ మాటలు వింటున్న సుమన ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెంటనే ఆ చేయిని తోసేస్తూ, బుద్ధి లేకుండా అలా ఎలా అడుగుతున్నావు? నువ్వేంటి, నీ వయసేంటి? నీ కూతురు వయసున్న నాతో సుఖాన్ని అడుగుతున్నావు, మనిషివేనా అసలు? చిచి అంటూ అసహ్యంగా చూస్తూ భుజం పైన ఉన్న చేతిని విసురుగా తోసేసింది. నా కూతురు గురించి మాట్లాడే అంత ధైర్యం ఎలా చేస్తున్నావు you bitch అంటూ వెంటనే ఆమె వేసుకున్న డ్రెస్ని గట్టిగా లాగాడు. అది చిరిగి లోపల ఉన్న ఇన్నర్ బయటికి కనిపిస్తుంది. అది చూసి వావ్ అమేజింగ్ అంటూ కోరికతో ఆమె దగ్గరికి వచ్చాడు. సుమన అలాగే వెనక్కి వెళ్తూ, నాతో ఇలాగే బిహేవ్ చేస్తే తర్వాత చాలా చాలా బాధపడతావు, చూసుకో రాజేష్ వర్మ. నీ కూతురు గురించి మాట్లాడితేనే అంత కోపం వస్తుంది. రేపన్న రోజు వాళ్లకు నువ్వు అనేవాడివి లేకుండా చేస్తాను, చూసుకో. ఆడదాన్నని తక్కువ అంచనా వేయకు. <laughs> నువ్వు నన్ను చంపుతావా? అంత ధైర్యం ఉందా? బుగ్గలు నొక్కుతూ ఎలా చంపుతావు? కత్తితోనా గంతోనా చెప్పు అని అడుగుతూ దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకోవాలని చూశాడు. సుమన బ్యాగ్లో ఉన్న చాకు తీసి చేతిలో పెట్టుకుని ఉన్న విషయం రాజేష్ గమనించలేదు. దగ్గరికి వచ్చిన రాజేష్ని చూస్తూ కత్తిని గుండెల్లో లోతుగా దిగేలాగా పొడిచింది. అంతే, ఏం జరిగిందో తెలియకుండానే అలాగే జారిపోయాడు రాజేష్ వర్మ. నన్నే బెదిరించడానికి ఎంత ధైర్యం నీకు? నా గురించి ఏం తెలుసని ఇంత సాహసం చేశావు? నేనేంటో తెలుసుకోవాలి అంటే ఇంకో జన్మ ఎత్తాలి రాజేష్ వర్మ, అందుకే నీకు ఈ గతి అని చిన్నగా నవ్వుకుంటూ అక్కడున్న ఆధారాలు తీసుకొని కత్తిని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని బయటకు వెళ్ళిపోయింది సుమన. అలా సుమన బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరింత ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో తిరిగి మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఈ కథకు టైటిల్ ఇవ్వాల్సింది మీరేనండోయ్, మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. అందరికీ బాయ్.